ఈటెల హరీష్ రావు భేటీ అట. సో ఈ కాళేశ్వరం కమిషన్ ముందటికి హాజరు కాబోతున్నారు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మాజీ నీటిపారుదల శాఖ మంత్రి తన్నీరు హరీష్ రావు గారు, మాజీ ఆర్థిక శాఖ మంత్రి ఈటెల రాజేందర్ గారు. సో ఈ విషయంలో ఈటెల హరీష్ రావు భేటీ అయ్యారని చెప్పేసి అయితే టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ అంటుడు. ఆపై కేసీఆర్తో మాట్లాడిన బీజేపీ ఎంపీ షామీర్పేటలోని ఓ ఫామ్ హౌస్లో సమావేశం, కాళేశ్వరం విచారణలో ఒకే రకమైన జవాబు ఇవ్వాలనే డిస్కషన్ మీడియాతో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చెప్తుండు. జరిగితే జరగచ్చు, దాంట్లో తప్పే ఉంది. అంటే తప్పు చేసి ఉండొచ్చు, చేయక ఉండొచ్చు, కానీ మాట్లాడుకోవాలి తప్పే ఉంది. సో ఈ విచారణ సంబంధించి మొత్తం డిస్కషన్ అయితే జరిగిందట. ఇగో కాళేశ్వరం కమిషన్ నోటీసులు రాగానే కేసీఆర్ ఈటల మధ్య పాత బంధం మళ్లీ చిగురించిందని TPCC chief MLC Mahesh Kumar Goud ఆరోపించారు. అందుకే షామీర్పేటలోని ఓ ఫామ్ హౌస్లో హరీష్ రావుతో ఈటెల రాజేందర్ సమావేశమయ్యారని పేర్కొన్నారు. శుక్రవారం ఆయన గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడుతూ కాళేశ్వరం కమిషన్ దగ్గరగా ఒకే రకంగా సమాధానం చెప్పాలని వీరి భేటీ జరిగిందని ఆరోపించారు. సో రాజాసింగ్ వ్యాఖ్యలపై సమాధానం చెప్పే దమ్ముందా అని కూడా అడిగాడు. రాజాసింగ్ వ్యాఖ్యలపై సమాధానం చెప్పే దమ్ము కిషన్ రెడ్డికి ఉందా అని టీపీసీ చీఫ్ సవాల్ విసిరారు. రాజాసింగ్ లేవనెత్తిన అంశాలకు జవాబు చెప్పకుండా రాహుల్ గాంధీపై విమర్శలు చేయడం బీజేపీ నేతల చేతగానితనమని ఎద్దేవా చేశారు. మోడీ సరైన రీతిలో యుద్ధం చేయలేక ట్రంప్ ప్రకటనలకు ప్రలోభానికి గురై వెనకడుగు వేశారని టీపీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నాడు. సో ఏమంటున్నంటే కాళేశ్వరం కమిషన్ ముందు హాజరవుతున్న నేపథ్యంలో ఈటెల రాజేందర్ తోటి హరీష్ రావు షామీర్పేటలోని ఓ ఫామ్ హౌస్లో సమావేశమయ్యారని, అక్కడ పోయిన తర్వాత హరీష్ రావు ఈటెల రాజేందర్ తోటి కేసీఆర్ తోటి ఈటెల రాజేందర్కి ఫోన్ మాట్లాడిపించిందని, ఒకే రకమైన సమాధానం ఇవ్వాలని చెప్పి మాట్లాడుకోరని చెప్పి చెప్తుండ్రు. అట్లాగే భారతీయ జనతా పార్టీ నేతలు వాళ్ళ పార్టీ ఎమ్మెల్యే రాజాసింగ్ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పే దమ్ము లేదు కానీ రాహుల్ గాంధీని విమర్శిస్తున్నారని చెప్పేసి కూడా మహేష్ కుమార్ గౌడ్ చెప్తుండు. సో అసలు అమెరికా ప్రలోభాలకు గురై, ట్రంప్ ప్రలోభాలకు గురై యుద్ధాన్ని విరమించుకున్నటువంటి నరేంద్ర మోడీ అని చెప్పేసి కూడా వ్యాఖ్యానించినట్టుగా కూడా మనకు కనబడుతుంది. ఈటల హరీష్ రావు భేటీ అయితే అయినట్టుగా కొంత ఎవరో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అయితే చెప్తుండు.